శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ. ఏముంది ఇక్కడ? ఏం లేదు. ఊరికనే భయపడినా. ఎందుకు వచ్చినావురా?
నా నిన్ను వెతుక్కుంటూ వచ్చిన. అవును, నువ్వెందుకు వచ్చినావు?
అరే పైన ఏదో సౌండ్ వస్తుంది.
దెయ్యమా?
ఏ దెయ్యం లేదురా.
మరి అవునా?
లేదు.
అదే పండుకుందాం పా.
సరే పండుకుందాం పారా.
కాపాడు స్వామి. సరే
ఉడుమ్మ బుస్కో లడుమ్మలస్కో జమ్ములకు జారి బిట్టాయా. మీరు వచ్చిన దానికి చిన్న పిశాచి కాదురా, చాలా పెద్దది.
స్వామి, నువ్వే కాపాడు స్వామి మమ్మల్ని.
స్వామి స్వామి, నువ్వు తప్ప ఇంకెవరు కాపాడలేరు స్వామి. నీకు బాగుంచాడు స్వామి, మమ్మల్ని కాపాడు స్వామి ప్లీజ్.
మిమ్మల్ని వదలదంటే వదలదురా.
ఇప్పుడు ఏం చేయాలి స్వామి? నువ్వే ఏదైనా దారి చూపి స్వామి.
నేను చెప్పుతానురా.
ఎలాగైనా సరే మమ్మల్ని బయటికి స్వామి.
ఉడుము బుస్కో లడుములస్కో జమ్మలకడి జారి మిఠాయి అంతరం నా దగ్గర ఉందిరా, అది మీకు కడతాను. ఓం రామేతు రామాయణం ఆవాహయామి. బుడుముస్కో లడుములస్కో జమ్మలకి జారి మిఠాయా వంకాయల మంత్రం ఆవాహయామి. సమంతలాత్మం వంకాయలాత్మం బెండకాయలాత్మం అంతా ఆవాహయామి. స్వాహ. ఓం మంత్రాయణమ మంత్రాయణమ ఉద్ధతంత్రాయణమ. ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రము తెగరాదు. ఈ మంత్రము తెగిందా మీ ఆశ తెగినట్టే.
స్వామి
సరే,
జాగ్రత్త.
మర్తాల దిగినా సరే కానీ దీన్ని దిగనీయం.
దీని దగ్గరనే స్వామి ఉంటాం స్వామి, ఉంటాం స్వామి, మంచి
పక్క పూజ చేస్తాం
పితృదేవ సాహా
స్వామి.
స్వామి, పూజ చేస్తాం.
నమా నమో.
నువ్వే గారు వద్దానని తోలుకోసి.
ఏయ్ ఇప్పటికైతే కూడా దాన్ని అంత చూస్తా. పదా పోదాం.
అరే నీకు బిల్డప్లకేం తక్కువ లేవురా నీ.
అరే మరి
అరే అమ్మతోర్రా, ఇదేనేమోరా వల్కులు.
ఇదే నానా
అరే గుట్టరా, అరే జాగ్రత్త రే.
బాబు
అరే ఏంద్రే?
అంత ఏదేదో కానొస్తున్నాయి.
అరే అరే ఈ గదిరా, అరే ఇది శవం మీద కప్పేదిరా.
ఈ అప్ప అంత ఇక్కడ ఏమేమి పడింది.
అరే ఇది పెద్ద గోరి లెక్కే ఉందిరా.
ఈ దాంట్లో ఏమేమో ఉన్నాయి అంత గుట్టలు.
అరే గిదేరా నీకు.
అన్న పోదాం, నాకు ఎక్కడో కన్ను కొట్టుకుంటుంది ఇక్కడంతా
అరే నీ ఇంత దవ్వచ్చి పోతావారా నువ్వు?
అంతటా.
ఏ చల్ నీ అబ్బాయి ఏసుడే.
అవు చెప్పు ఎక్కడ?
ఇదిగో ఈ నుంచి ఉందిరా. అరే ఆగు ఆగు ఆగు, కొంచెం ఎందుకనైనా పూజ చేద్దాం రే.
ఏ అవునన్నా మంచిది నిజం.
పూజ చేయకపోతే మళ్ళా శనిగిని మళ్ళీ మనకే పట్టుకుంటే ఎట్లా మొక్కుతా.
ఏ మొక్కు మొక్కు
అరే పక్కకు సౌండ్ వస్తుంది. తాయితులు ఉన్నాయి కదా, తాయితులు ఉన్నాక ఎందుకు భయపడతారు నువ్వు? ఏ తాయితులు ఉన్నాయి, తాయితులు.
బంగారు బంగారు దొరికిందనా? బంగారు
ఏ చల్ బంగారు కాదు ఇది, ఇత్తడ ఏదో అంటారు కదా రాగి.
అయితే బంగారు అనుకున్నాను దీన్ని అంత అట్లా నిజమేలే.
ఏ మళ్ళీ దీన్ని మళ్ళీ బంగారు అనుకుంటారు, పక్కకు పెడదాం.
ఏమైనా వెళ్తుందేమో చూద్దాం రా.
తీ తీ తీ.
అరే ఏదో తగిలిందిరా.
తీ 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 తీ.
దా దగ్గర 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 రా ఫ్రేము.
తిక్కముక్కోడా.
అంతలేదు ఇది. ఆగరా ఆగరా.
ఇగ్గో ఇగ్గనా తొందరగా ఇగ్గో ఇగ్గో.
అరే అత్తలేదు ఇది.
ఇగ్గో ఇగ్గో ఇగ్గో
అత్తలేదు ఇది.
ఇగ్గో ఇగ్గో. అలా అంతరం అంతరమన్ను అన్నా.